హాయ్ అండి, ఈరోజు చాలా simple గా దోశకి దేనికైనా కూడా చట్నీ సూపర్గా ఉంటుంది. tomato చట్నీ. దీన్ని ఫస్ట్ ఉడకబెట్టిన తర్వాత ఇలాగా పీల్ అంతా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మిక్సీకి వేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఫైవ్ మినిట్స్ కూడా పట్టదండి ఈ చట్నీకి. ఇందులో మనం టమాటోస్, తర్వాత ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, సాల్ట్, కారము వేసుకోవాలి. చాలా సూపర్గా ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి దోశకి దేనికైనా కూడా రైస్కైనా కూడా చాలా బాగుంటుంది. పెసరట్టుకి సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా simple గా అయిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం మిక్సీకి వేసుకుందాము. మిక్సీకి వేసుకుని ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ పెసరట్టుకి మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి పెసరట్టుతో ఈ చట్నీ చాలా సూపర్గా ఉంటుంది. తర్వాత మనము ఇప్పుడు ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత పోపు పెట్టుకుందాము. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు మనకు కావాల్సిన చట్నీ రెడీ అయ్యింది. tomato చట్నీ చాలా ఈజీగా simple గా ఇంగ్రీడియంట్స్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా బాగుంటుంది. టేస్ట్ చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి.